అందరికీ నమస్కారం అండి. ఐలాపురం హోటల్ విజయవాడ మధ్యలో ఉన్నటువంటి గాంధీనగర్ లొకేషన్. ఒకవైపు ఐలాపురం ఉంటుంది, ఒకవైపు పక్కనే లేపాక్షి ఉంటుంది. అలాగే అలంకార్ థియేటర్, శైలజ థియేటర్ అని మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇది బీసెంట్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్. ఇలాంటి లొకేషన్లో 113 గజాల్లో ఉన్నటువంటి ఒక ఇండిపెండెంట్ హౌస్ బ్యాంక్ ఆక్షన్లో అయితే రావడం జరిగింది. ఇదంటే హౌస్ పరంగా అయితే నేనేం చెప్పను, కానీ ల్యాండ్ పరంగా అయితే కనుక నెంబర్ 1 పొజిషన్లో ఉన్నటువంటి ల్యాండ్. మొత్తం 113 గజాలు ఉంటుంది. తూర్పు ఫేసింగ్లో ఉన్నటువంటి ఈ ల్యాండ్, ఇంటి ముందు ల్యాండ్ ముందు రోడ్డు కూడా 40 అడుగులు ఉంటుందండి, పెద్ద రోడ్డు అనమాట. మీరు ఐలాపురం హోటల్ పక్కన లేపాక్షి పక్కన ఉంటుంది ఇది. మీరు చూస్తున్నారు కింద షాపులు అయితే ఇచ్చారనమాట, పైన పెంకు ఉంటుంది. మొత్తం ఒక G+2 ఉంటుంది. కానీ బిల్డింగ్ అయితే నేను పాత బిల్డింగ్, ఇది బిల్డింగ్ గురించి నేను చెప్పట్లేదు, ల్యాండ్ చెప్తున్నాను అనమాట. ల్యాండ్ అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి రావడం జరిగింది. మొత్తం 113 గజాలండి. మొత్తం డీటెయిల్గా చెప్తాను, వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని ప్రతిరోజు ప్రాపర్టీ వీడియోలు పోస్ట్ చేస్తున్నా, ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పేజీని లైక్ చేయండి, అలాగే ఫాలో చేయండి. ఈ కనిపించేటటువంటి బిల్డింగ్ అండి. ఈ బిల్డింగ్లో కుడి చేతి వైపు ఉన్నటువంటి కారు పెట్టిన ప్లేస్ అయితే సేల్కి రావటం జరిగింది బ్యాంక్ ఆక్షన్లో. ఆక్షన్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 1,42,00,000 అండి. అలాగే ఇది బ్యాంక్ ఆక్షన్ డేట్ వచ్చేసి ఇది గురువారం అక్టోబర్ 30వ తారీఖు అయితే, ఈ నెల 30వ తారీఖు అయితే ఆక్షన్లో ఉంది. ఈ లోపే మనం ఈఎండి అమౌంట్ అయితే కట్టవలసి ఉంటుంది. 1,42,00,000 స్టార్టింగ్ ప్రైజు. ఈ ప్రైజ్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో రావటం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే మమ్మల్ని సంప్రదించినట్లయితే మేము దగ్గరుండి కొనిపించడం అయితే జరుగుతుంది. Thank you.
Vijayawada, Amaravati, Guntur, Hyderabad, Vizag bank auction property కొనుగోలు చేయాలనుకుంటే మా ఛానల్ని సంప్రదించండి. మేము ఈ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కొనుగోలు చేయించినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. మా దగ్గర ఉన్న ప్రాపర్టీ అయినా లేదు మీరు ఎక్కడైనా చూసిన ప్రాపర్టీ అయినా సరే మేము ఆన్లైన్లో ఆక్షన్ మీ చేత కొనిపించడం జరుగుతుంది. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ ఎలా కొనుగోలు చేయాలో స్టెప్ బై స్టెప్ చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఇండియాలో అన్ని బ్యాంకులు ఆక్షన్ ఆన్లైన్లో వేలం వేస్తారు. ప్రాపర్టీ వేలంలో పార్టిసిపేట్ చేసే ముందు 10% ఈఎండి అమౌంట్ ముందు కట్టవలసి ఉంటుంది. తర్వాత వేలంలో ఎవరు ఎక్కువ అమౌంట్కి బిట్ వేస్తారో వాళ్ళు ఆ ప్రాపర్టీ గెలుస్తారు. గెలిచిన తర్వాత 15% అమౌంట్ కట్టవలసి ఉంటుంది. మిగిలిన 75% 15 రోజుల్లో కట్టవలసి ఉంటుంది. ఒకవేళ ఈ లోపు అమౌంట్ దొరకకపోతే ఇంకో 15 రోజులు మనం బ్యాంకుకి లెటర్ పెట్టి తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీకి బ్యాంకు లోన్ కావాలంటే వేరే బ్యాంకులో లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది.